ఇంగ్లాండ్ పర్యటనను విజయంతో ముగించిన teamindia కు మరో 35 రోజుల వరకు ఎలాంటి సిరీస్ లేదు. సెప్టెంబర్ 9 నుంచి యూఏఈ వేదికగా జరిగే ఆసియా కప్ 2025తోనే మళ్ళీ మన teamindia అంతర్జాతీయ క్రికెట్ను స్టార్ట్ చేయనుంది. టీ20 ఫార్మాట్లో జరిగే ఈ టోర్నీలో మొత్తం 8 జట్లు బరిలోకి దిగనున్నాయి. ఈ ఆసియా కప్కు సంబంధించి 19 మ్యాచ్లతో కూడిన ఫుల్ షెడ్యూల్ని అఫీషియల్గా కూడా రిలీజ్ చేసింది ఏసీసీ. ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ 28న ఎండ్ అవనుంది. మన teamindia ఫస్ట్ మ్యాచ్ని సెప్టెంబర్ 10న ఆడనుంది. అంతేకాకుండా పాకిస్తాన్తో సెప్టెంబర్ 14న తలపడనుంది. ఈ మ్యాచ్ అయితే మన teamindia ఫ్యాన్స్కి ఫుల్ మజా ఇచ్చే హైలైట్ మ్యాచ్గా కూడా నిలువబోనుంది. ఇక team India management Asia Cup squad కోసం యూత్ అండ్ ఎక్స్పీరియన్స్తో కూడిన జట్టును సిద్ధం చేయడానికి రెడీ అవుతుంది. teamindia స్క్వాడ్ను ఆగస్ట్ థర్డ్ వీక్లో అనౌన్స్ చేయొచ్చు. ఇకపోతే teamindia జట్టును మోస్ట్లీ సూర్యకుమార్ యాదవ్ లీడ్ చేయొచ్చు. హెర్నియా సర్జరీ నుంచి కోలుకున్న సూర్యకుమార్ యాదవ్ బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేశాడు. ఇన్ కేస్ అతను పూర్తి ఫిట్నెస్ సాధించకపోతే మాత్రం హార్దిక్ పాండ్యా జట్టును నడిపిస్తాడు. సూర్యకుమార్ యాదవ్కి డిప్యూటీగా అక్షర్ పటేల్ని సెలెక్ట్ చేయొచ్చు. ఇక యువ ఆటగాళ్లైన శుభ్మన్ గిల్ అండ్ జైస్వాల్ ఆసియా కప్లో ఎంట్రీ ఇవ్వనున్నారు. వీరిద్దరూ గ్యాప్ లేని షెడ్యూల్ కారణంగా గత టీ20లో ఆడలేదు. కానీ ఇప్పుడు 1 మంత్ గ్యాప్ ఉండటంతో ఆసియా కప్ సెలక్షన్స్కి అందుబాటులో ఉండనున్నారు. ఈ సంవత్సరంలో జైస్వాల్ 160 స్ట్రైక్ రేట్తో 559 పరుగులు కూడా చేశాడు. అండ్ గిల్ 155 స్ట్రైక్ రేట్తో 650 పరుగులు చేశాడు. ఇక వీరితో పాటు ఐపీఎల్లో అద్భుతంగా రాణించిన మరో బ్యాటర్ సాయి సుదర్శన్ పేరు కూడా టీం పరిశీలనలో ఉంది. ఇతను 156 స్ట్రైక్ రేట్తో 759 పరుగులు చేశాడు. ఇక ఐపీఎల్లో అన్బిలీవబుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ కూడా రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. కేవలం బ్యాటర్గానే కాకుండా అతని లీడర్షిప్ టెక్నిక్స్ వల్ల కూడా జట్టులోకి తీసుకోనున్నారు. ఇతను ఐపీఎల్లో 17 మ్యాచ్ల్లో 604 రన్స్ చేశాడు. వీరితో పాటు తిలక్ వర్మ అండ్ అభిషేక్ శర్మలు కూడా జట్టులో చోటు దక్కించుకోనున్నారు. ఇక వికెట్ కీపర్స్గా జితేష్ శర్మ అండ్ సంజు శాంసన్ని సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. అయితే మెయిన్ కీపర్గా మాత్రం జితేష్ శర్మని తీసుకోవచ్చు. ఎందుకంటే ఐపీఎల్లో ఆర్సీబీ తరఫున అతను మంచి కంబ్యాక్ అయితే ఇచ్చాడు. సీజన్లో 261 పరుగులు కూడా చేశాడు. దీంతో కేఎల్ రాహుల్కి నిరాశ ఎదురు కావచ్చు. ఇక రిషబ్ పంత్ ఆడటంపై డౌట్స్ అయితే వస్తున్నాయి. గాయం నుంచి బెటర్ అవ్వడానికి 6 వీక్స్ పడుతుందని డాక్టర్లు ఆల్రెడీ చెప్పారు. వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ నేపథ్యంలో రిషబ్ పంత్కి రెస్ట్ ఇచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇక స్పిన్ విభాగంలో స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్ రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. అతనికి బ్యాకప్గా వాషింగ్టన్ సుందర్ జట్టులోకి రానున్నాడు. స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా వరుణ్ చక్రవర్తి అండ్ కుల్దీప్ యాదవ్కు ఛాన్స్ దక్కనుంది. దుబాయ్లో స్లో పిచ్ల కారణంగా నలుగురు స్పిన్నర్లతో బరిలోకి దిగనుంది. ఇకపోతే స్టార్ పేసర్ బుమ్రా ఈ టోర్నీకి దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. వర్క్లోడ్ మేనేజ్మెంట్ భాగంగా ఈ టోర్నీ నుంచి బుమ్రాకు రెస్ట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ కోసం ఫిట్గా ఉంచాలనే ఉద్దేశంతోనే రెస్ట్ ఇవ్వనున్నారు. ఇక మరో సీనియర్ పేసర్ మహమ్మద్ షమి కూడా చోటు దక్కడం కష్టమే. గాయం నుంచి కోలుకున్న ముందులాగా బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేకపోతున్నాడు. ఇక పేస్ విభాగంలో మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్, ప్రసిద్ధ్ కృష్ణ, హర్షిత్ రాణాలు ఆడనున్నారు. ఆసియా కప్కు 17 మందితో టీంను ఎంపిక చేసే అవకాశం ఉంది కాబట్టి అదనపు ఆటగాళ్లను ఎంపిక చేయడంలో సమస్య రాకపోవచ్చు. ఆ తర్వాత 6 నెలల్లో టీ20 వరల్డ్ కప్ కూడా జరగనున్న నేపథ్యంలో కోర్ గ్రూప్లో సభ్యులుగా అందరి ఆటను సెలెక్టర్లు పరిశీలించే అవకాశం ఉంది. ఇక ఆసియా కప్ కోసం teamindia probably squad ఒకసారి చూసుకున్నట్లయితే Yashasvi Jaiswal, Abhishek Sharma, Shubman Gill, Suryakumar Yadav, Sanju Samson, Axar Patel, Shreyas Iyer, Tilak Varma, Hardik Pandya, Jitesh Sharma, Washington Sundar, Varun Chakravarthy, Kuldeep Yadav, Arshdeep Singh, Prasidh Krishna, Harshit Rana, Mohammed Siraj.
Team India Asia కప్లో ఎలాంటి స్క్వాడ్తో ఆడుతుందనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.